మోషేను దేవుడు ఎందుకు చంపాలనుకున్నాడు? నిర్గమకాండము 4:24, 26 నుంచి చదవండి. అతని పాపమును బట్టి దేవుడు మోషేను చంపే ప్రయత్నము చేసెను. ఆజ్ఞ అతిక్రమమే పాపము. 1 యోహాను 3:1-4 చదవండి. సున్నతి అనే పవిత్రమైన ఆచారాన్ని నిర్వహించడంలో మోషే నిర్లక్ష్యము చేసినాడు. దేవుడు అబ్రహాముకు సున్నతి అనే ఒక ఆజ్ఞను పెట్టాడు, ఒక నిబంధనను ఇచ్చాడు. ఆదికాండము 17:9-14, అపోస్తల కార్యము 7:8. సున్నతి అనే నిబంధనను అబ్రహాము సంతానము అంతటికీ అది ఆజ్ఞగా ఇచ్చినాడు. ఆదికాండము 17:10 చదవండి. ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. పరిశుద్ధ గ్రంథములో సున్నతి అను పదము 98 మార్లు వ్రాయబడి ఉన్నది. మోషేను తన కుమారుడికి సున్నతి చేయవద్దని సిప్పోరా చేత ఒప్పించబడ్డాడు. కనుక మోషే ఆ పని చేయలేదు. అప్పుడు సిప్పోరా తన కొడుకు రక్తమును చిందించడం ద్వారా మోషే మరణము నుండి తప్పించబడినాడు. ఇజ్రాయేలీయులకు దేవుని ధర్మశాస్త్రాన్ని బోధించవలసిన మోషే దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించడంలో నిర్లక్ష్యం చేసినాడు. నిబంధనను మీరి నిబంధన ప్రజలను నడిపించబోతున్నాడు. ఇతడు నిబంధన పాటించడం లేదు. నిర్గమకాండము 33:11, యాకోబు 3:1-5 వరకు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. కనుక మనము ఈ సున్నతి కార్యము చేయనవసరం లేదు. కానీ పాత నిబంధనలో ఉన్న వాటన్నిటినీ యేసు ప్రభువు మానవ రూపేణ నిర్వహించి తన రక్తము ద్వారా మనలను విమోచించినాడు. కానీ నీవు క్రీస్తును నమ్ముకున్నప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి ముసుగును నీకు తీసివేయబడినది. క్రొత్త నిబంధనలో ఉన్న బాప్తిస్మము పాత నిబంధనలోని సున్నతికి సాదృశ్యంగా ఉన్నది. యోహాను 3:3-5 వరకు చదవండి. తిరిగి జన్మించి పాపములు క్షమింపబడి నమ్మి బాప్తిస్మము పొందాలి. మత్తయి సువార్త 28:19, 20, మార్కు 16:16, అపోస్తల కార్యము 16:11, 12, అపోస్తల కార్యము 8:36-37 చదవండి. అప్పుడే నీవు దేవుని రాజ్యానికి వారసుడు అవుతావు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మేము ఈ లోకములో పవిత్రంగా నీలాగా జీవించుటకు మాకు కొన్ని ఆజ్ఞలను కట్టడలను ఇచ్చారు. కానీ ఒక్కొక్కసారి మా మూర్ఖత్వం వలన వాటిని పెడచెవిని పెట్టి పాటించలేక పాపములో పడిపోయి మోషేలాగా మరణమును కొని తెచ్చుకుంటున్నాం. ప్రభువా, మా అజ్ఞానాన్ని మార్చి జ్ఞానము, భయము, భక్తిని నూతనంగా పుట్టించి మీ ఆజ్ఞలకు లోబడి జీవించే ధన్యత ప్రసాదించమని యేసయ్య మధురనామంలో ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి. Amen. Amen. Thank you Jesus. God bless you.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe. Please subscribe.